హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel Venkateswara Handlooms Chirala. మన షాప్ వచ్చేసి చీరాల Jandrapeta మెయిన్ రోడ్ మీద ఉంటుందండి. మన దగ్గర ఎక్స్క్లూజివ్ గా మంగళగిరి పట్టు cotton saris, Gadwal cotton saris, bandhani, digital print dress materials అన్నీ ఉంటాయి. ఫస్ట్ ఈ మోడల్ వచ్చేసి Gadwal cotton saris, pure cotton by cotton, బుటాలు వస్తాయి శారీ అంతా. ఇది ప్యూర్ హెచ్ఎఫ్ జరీ అండి, హాఫ్ జరీ బార్డర్ కంచి అదే కుప్పడాల్లో వచ్చింది. దీనికైతే బ్లౌజ్ రాదు, రిచ్ పళ్ళు వచ్చింది. శారీ అంతా ఇలా బుటాలు ఉంటాయి, ప్యూర్ కాటన్ బై కాటన్. ఈ జరీ, ఈ బుటాలు చూడండి, ఇదంతా జరీ, పట్టుకు వాడే ప్యూర్ పట్టుకు వాడే జరీ వాడతారు. దీనికైతే బ్లౌజ్ రాదండి. శారీ అంతా రన్నింగ్ ఇలా బుటాలు వస్తుంది. Cotton by cotton, Gadwal cotton saris. ఇట్లా చాలా కలర్స్ ఉన్నాయండి. వీటి ప్రైస్ వచ్చేసరికి 1600 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. చూపిస్తాను, కలర్స్ చూపిస్తాను. లావెండర్ కి బ్లూ, లావెండర్ కి బ్లూ. ఇది ఎల్లోకి చాక్లెట్ ఓపెన్ చేసింది, ఎల్లోకి గ్రీన్. గ్రీన్ కి డార్క్ లావెండర్, మెజంతా, పింక్ కి గ్రీన్. ఇవి ప్యూర్ కాటన్ శారీస్ అండి, ఫుల్ జరీ వర్క్ వస్తుంది. అన్నిటికీ సేమ్ బుటాలు వస్తాయి. బిస్కెట్ కి ఎల్లో, గ్రీన్ కి చాక్లెట్, డార్క్ ఎమరాల్ పచ్చికి పింక్, ఆరెంజ్ కి చాక్లెట్, బ్లూ కి పింక్. ఇవండి కలర్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇవి మంగళగిరి పట్టు cut work saris. Last time last వీడియోలో కూడా తీసాను, ఫుల్ డిమాండ్ ఉండి అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ కొన్ని మగ్గం మీద నుంచి వచ్చినాయి వచ్చినట్టు చేయించాము. శారీ అంతా ఇలా లైన్స్ వస్తుంది, లైన్స్ పళ్ళు, బ్లౌజ్ కి ఇలా వర్క్. ప్రీవియస్ వీడియో చూస్తే ఆ వర్క్లు ఈ వర్క్లు డిఫరెంట్. ఇవి ఇప్పుడే వచ్చినాయి, ఇంకా ఉన్నాయి, వచ్చినాయి వచ్చినంత వరకు తీస్తున్నాను వీడియో. గ్రీన్ కి సేమ్ ఇది లాస్ట్ టైం పెట్టిందే మళ్ళీ వేపించాం. ఏనుగులు ఒకళ్ళు అడిగితే. పింక్ కి ఎల్లో. లెమన్ ఎల్లోకి వైలెట్, ప్యూర్ వైట్ కి కనకాంబరం. ఇవి వచ్చేసి మంగళగిరి పట్టు ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్ అండి. ప్లెయిన్ శారీస్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాం, మిషన్ ఎంబ్రాయిడరీ. శారీ అంతా ఇలా ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది, వాటికి బుట్టాలు వస్తాయి. శారీ అంతా బుట్టాలు వస్తాయి. బ్లౌజ్ కి మాత్రం శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ కి మాత్రం ఎంబ్రాయిడరీ ఏమి ఇవ్వలేదు, ప్లెయిన్ బ్లౌజ్ అండి. శారీ అంతా రన్నింగ్, పళ్ళు పార్ట్ ఓన్లీ థ్రెడ్స్ వస్తాయి. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ బుటాలు, ఎంబ్రాయిడరీ, మెషిన్ ఎంబ్రాయిడరీ వర్క్. వీటిలో కలర్స్ ఎల్లో, గ్రీన్, లైట్ గ్రీన్ కి కనకాంబరం, లైట్ గ్రీన్ కి కనకాంబరం, ఆరెంజ్, లైట్ ఆరెంజ్ కి మల్టీ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. లైట్ సిమెంట్ కి ఫ్లవర్స్, బిస్కెట్ కలర్ కి రెడ్, కనకాంబరంలో ఇది ఒక షేడ్. వీటి ప్రైస్ వచ్చేసి 2700 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది డార్క్ సిమెంట్. కలర్స్ ఇవి ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి స్క్రీన్ మీద నెంబర్ కి. వీటి ప్రైస్ 2700. ఎవరైతే బల్క్ లో తీసుకుంటారో షాపులకి, రీటైలర్ కి, షాపులు రీసెలర్స్ కి తగ్గుతుంది ప్రైస్ తీసుకునే క్వాంటిటీని బట్టి.
ఇవి వచ్చేసి మంగళగిరి పట్టులోనే ప్లెయిన్ శారీస్ అండి. నిజాం బోర్డర్ శారీస్. శారీ అంతా ఇలా ప్లెయిన్ వస్తుంది. పళ్ళు లైన్స్, పళ్ళు కాంట్రాస్ట్ కలర్ తో లైన్స్ వస్తాయి. ఇలా నిజాం బోర్డర్ వచ్చింది సిల్వర్ జరీతో, టెంపుల్ బోర్డర్ వచ్చింది బార్డర్ కి. శారీ అంతా ఇలా ప్లెయిన్ వస్తుంది రన్నింగ్. పైన 60 కవ్వల బార్డర్ వచ్చింది టెంపుల్ డిజైన్ తో. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కాంట్రాస్ట్ వస్తుందండి. పళ్ళులో ఏ లైన్స్ వచ్చాయో ఆ కలర్ తో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. సేమ్ దానికి కూడా నిజాం బోర్డర్ వస్తుంది శారీ రన్నింగ్ తో పాటే. దీని కాస్ట్ వచ్చేసి 1400 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిలో కలర్స్ చూపిస్తాను. మంచి పింక్ కి, డార్క్ పింక్ కి గ్రీన్ కలర్. అసలు బోర్డర్ చాలా బాగుంది. దీనికి లైన్స్ వచ్చాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంది. అన్ని సేమ్ అవే బోర్డర్ అని చెప్పి అన్ని కలిపి తీస్తున్నాను. అన్ని సేమ్ ప్రైసే. మీరు వీటిలో ఏది తీసుకున్నా కానీ. ఇది వన్ షేడ్ ఆఫ్ గ్రీన్, ఇంకోటి డార్క్ దీనికి కూడా చెక్స్ వచ్చాయి. శారీ అంతా పింక్ కి బ్లూ కలర్ చెక్స్. అది ఒక్క శారీయే ఉంది, అందుకే వీటిలో బార్డర్ సేమ్ అని చెప్పి కలిపేసి పెట్టాను. చాక్లెట్ కి గ్రీన్. ఇది వచ్చేసి గడపెల్లోకి బ్లూ, బ్లూకి orange. Borders same, length same, కొంచెం స్లైట్ డిఫరెన్స్ ఉంటది. ఇందాక చాక్లెట్ కి గ్రీన్ వచ్చింది కదా, ఇది బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కి రెడ్, ఆరెంజ్ కి పింక్. చాలా బాగుంటుంది కాంబినేషన్.
వీటిల్లో కలర్స్ వచ్చేసి ఇవండి. గ్రీన్ లో లాస్ట్ కలర్ గ్రీన్ కి రెడ్, అన్ని సేమ్ ప్యాటర్న్ లో ఉంటాయి. బార్డర్స్ కొన్ని స్లైట్ డిఫరెన్స్ ఉంది, కొన్ని వాటిల్లో లైన్స్ వచ్చినాయి కదా, అవి ఒకటి రెండే ఉన్నాయి. సో అన్ని కలిపి తీసేస్తున్నాను. ఇది చాక్లెట్ కి గ్రీన్, ఇది బ్లాక్ కి గ్రీన్, చాక్లెట్ కాదు సారీ. మీకు వీటిలో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి ప్రైస్ తగ్గుతుంది. ఇది మంగళగిరి పట్టు బుటాల్లో లెహంగా సెట్స్ అండి. లంగా అంతా ఇలా బుటాలు వస్తుంది. కంచి బోర్డర్ ఇచ్చాము, కాంట్రాస్ట్ కంచి బోర్డరు, కుప్పడాల్లో వస్తాయి. బోర్డరు పెద్ద బోర్డరు, లంగా అంతా అలా బుటాలు వస్తుందండి. రన్నింగ్ లంగా మొత్తం. బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్ తో blouse, contrast blouse, plain blouse వస్తుంది. దీని మీదకి ఓని వచ్చేసి ప్లెయిన్ గ్రీన్ కలర్, అటు ఇటు 60 కవ్వల బార్డర్ ఓని వస్తుందండి సిల్వర్ జరీతో. ఓని అంతా ప్లెయిన్, లంగా వర్క్ ఇచ్చాం కాబట్టి ఓని ప్లెయిన్ లో ఇచ్చాము. దీని కాస్ట్ వచ్చేసి 2500 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ వచ్చేసి స్కై బ్లూకి చాక్లెట్ ఓని. ఒక్కొక్క బార్డరు ఒక్కొక్క డిజైన్ ఉంది. గ్రీన్ లంగా, చాక్లెట్ ఓని, స్కై బ్లూకి గ్రీన్ కాంబినేషన్. ఇది ఎల్లోకి పర్పుల్, ఎల్లోకి పర్పుల్, ఆరెంజ్ కి చాక్లెట్. మంచి టమాటా రెడ్ కి చాక్లెట్ కలర్. ఇవి మీకు ప్లెయిన్ ఓని వద్దు, మీరు రెడీమేడ్గా ఏదైనా ఓని తీసుకుంటాం, ఓన్లీ మెటీరియల్ కావాలి అన్నా కానీ మీరు తీసుకోవచ్చు. 2000 పడుతుంది. ఫుల్ 3 పీస్ సెట్ అయితే 2500. మీకు ఓని వద్దు, మీరు రెడీమేడ్గా కొనుక్కుంటానంటే 2000 పడుతుంది ప్రైస్. గడపెల్లోకి చాక్లెట్ కలర్, చాక్లెట్ ఓని. అన్నీ ఇప్పుడు చాక్లెట్ షేడ్స్ చూపిస్తున్నానండి, ఎందుకంటే మిగతా కలర్స్ లో ఓనీలు అనేవి మగ్గం మీద ఉన్నాయి. విడిగా ఓన్లీ మెటీరియల్ కావాలి అంటే నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. మిగతా కలర్స్ తీయకపోవడానికి కారణం ఓనీలు మగ్గాల మీద ఉన్నాయి, అందుకే ఏవున్నాయో అవి చేస్తున్నాను. దీనికి బ్లూకి లతల్ లాంటి డిజైన్ కూడా వచ్చింది, అంటే బార్డర్ పైన డిజైన్ కూడా వచ్చింది చూడండి. చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. బూటీస్ ఒక లంగాకి ఇంకో లంగాకి డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్ వచ్చాయండి. దీనికి ఎల్లోకి పర్పుల్, ఆరెంజ్కి ఒక ఎల్లో, ఎల్లోకి స్కై బ్లూ, అది డార్క్ పింక్కి బ్లూ కలర్. మీకు ఏమైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఎవరికైతే హోల్సేల్గా కావాలో ప్రైస్ అయితే తగ్గుతుంది. ఒకటి రెండు తీసుకునే వాళ్ళకి బార్గెనింగ్ మాత్రం ఉండదండి. ఎందుకంటే మేము మీకు మంచి మోడల్స్ ఇంకా ఇలానే సరికొత్త డిజైన్స్ తేవాలి అంటే మీరు బార్గెన్ చేస్తే మేము తీసుకురాలేం కదా. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. లెహంగా సెట్స్లోనే ఇది ఇంకో మోడల్ అండి. ఇందాక బుటాలు చూపించాను కదా, ఇవి ప్లెయిన్. బోటం లంగా ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. కంచి బార్డర్ కాంట్రాస్ట్ కుప్పడంలో కంచి బార్డర్ ఇచ్చాము. ఇలా ఓని అంతా ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజ్, బోర్డర్ ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ ఆ కలర్ ప్లెయిన్ వస్తుంది. పైన చిన్న 60 కవ్వల బార్డర్ వస్తుంది, మొత్తం ప్లెయిన్. రెండు ప్లెయిన్ వచ్చినాయి కాబట్టి ఓనీకి ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చాము. ఇది 2.7 మీటర్స్ ఉంటుంది ఓని. లంగా అండ్ బ్లౌజ్ కలిపి 4.5 మీటర్స్. లంగా 3.5 మీటర్స్ ఉంటుంది, బ్లౌజ్ 1 మీటరు. ఈ ఓని వచ్చేసి 2.7 మీటర్స్ ఉంటుంది. పైన కింద సిల్వర్ జరీ బార్డర్ ఉంటుంది ఇలాగా. వీటిలో కలర్స్ వచ్చేసి ఆరెంజ్కి చాక్లెట్, బాడీ కలర్ ఓనీలో ప్రింట్ వచ్చేలాగా వేసాము. మీరు బోర్డర్స్ చూసినట్టయితే డిఫరెంట్ సెట్కి డిఫరెంట్ బోర్డర్స్ ఉన్నాయి. ప్రింట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి. బాడీ కలర్ ఓనీలో పడేలాగా వేసాము. ఇప్పుడు ఎల్లో లంగా వచ్చింది, ఎల్లో పడేలాగా ఓనీలో ప్రింట్ వేశారు బటర్ఫ్లైస్. ఇది గ్రీన్కి పింక్ ఓనీలో వస్తుంది. ఈ ఓనీకి పెద్ద బార్డర్ వచ్చింది. కొన్ని ఓనీలు చిన్న బార్డర్ ఉన్నాయి, కొన్ని పెద్ద బార్డర్లు ఉన్నాయి. ఇది ఒక type of white colour, pure white కాదు, కొంచెం హాఫ్ హాఫ్ వైట్ లా ఉంది. స్కై బ్లూ కలర్ కాంబినేషన్స్ చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఎపిక్ కలర్ కాంబినేషన్. పింక్కి ఎల్లో. ఇందాక బుట్టాలు ఓనీలకి అన్ని చాక్లెట్ చూపించాను కదా, ఇలానే ఈ కాంబినేషన్స్లోనే బుట్టాలు చాలా ఉన్నాయి. ఇలా ఎల్లో బార్డర్స్లో, స్కై బ్లూ బార్డర్స్లో, బ్లూ బార్డర్స్లో, రెడ్, పింక్ ఇలా చాలా ఉన్నాయి. కానీ వాటికి పెట్టిన ప్లెయిన్ ఓనీస్ అన్ని ఇలా ఫ్లోరల్ ప్రింట్ వేయించేసరికి వాటి లేవు. సో మగ్గాల మీద ఉండి నేను చేయలేదు. ఇలానే ఉంటాయి. ఈ కలర్స్లోనే బుట్టాలు వచ్చేవి కూడా ఉంటాయి. నేను నెక్స్ట్ వీడియోలో తీస్తాను. మంచి గ్రీన్కి రెడ్, ఇది బ్లూ కి పింక్, ఓని అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క కాంబినేషన్. మీకు వేరే కాంబినేషన్తో వేరే ఓనీ కావాలన్నా మీరు తీసుకోవచ్చు. అంటే ఎక్స్చేంజ్ పెయిరప్ చేసుకోవచ్చు వేరే ఓనీకి వేరే లంగా. వీటి కాస్ట్ వచ్చేసి 2300 రూపీస్. అది ఎక్కువ హెవీ వర్క్ వస్తుంది కాబట్టి 200 ఎక్స్ట్రా. ఇది 2300. ఈ ఓనీ చూడండి, చాలా బాగుంది. ఇవి కలర్స్. మీకు వీటిలో ఏమైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఎవరైతే బల్క్గా తీసుకుంటారో వాళ్ళకి ప్రైస్ తగ్గుతుంది. మీకు విడిగా ఓన్లీ మెటీరియల్ కావాలన్నా ఇస్తాము.